హలో మై క్యూటీస్ వెల్కమ్ బ్యాక్ టు యువర్ ఛానల్ ఎస్ఎస్ కిట్స్ టీవీ ఇవాళ చెప్పబోయే కథ పేరు ఏంటంటే జిత్తుల మారి తెలివి చీమల దూరని చిట్టడివిలో పిమ్మరాజు అనే జిత్తుల మారి నక్క ఉండేది అసలు కష్టపడకుండా మిగతా జంతువులను మోసం చేస్తూ కాలం గడిపేది దాని మోసాన్ని గ్రహించిన మిగతా జంతువులు దానికి ఆహారం దక్కకుండా చేశాయి కష్టపడడం చీతకాలి అనక్క ఆకులు తింటూ ఉండేవి

నక్క అక్కడ ఆహారాన్ని కడుపు నిండా తిని పిల్లిని ఇంటి వాళ్ళకు పట్టించాలనే ఉద్దేశంతో పెద్దగా పెట్టింది ఇంతలో ఇంటి వాళ్ళు వచ్చి పిల్లిని నక్కని బంధించారు వారి నుంచి ఎలాగోలా తప్పించుకున్న పిల్లి ప్రాణాలతో బయటపడింది పుష్టిగా తిన్న నక్క పరుగు పెట్టలేక వారి చేతిలో చావు దెబ్బలు తిన్నది ఈ కథ నీతి ఏంటంటే పిల్లలు మంచి వారికి చెవితలు పెట్టాలని చూస్తే మనకు చేరే జరుగుతుంది అని ఈ కథ యొక్క నీతి బాగున్న పిల్లలు ఈ కథ బాగుంటే ఒక లైక్ చేయండి సి యూఆర్ నెక్స్ట్ వీడియో బాయ్!